సంగారెడ్డి జిల్లా జీహెచ్ఎంసీ అమీన్పూర్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అమీన్పూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో జరగగా, బీరంగూడ దేవాలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ చేతుల మీదుగా కాటా అభిమానులు, కేఎస్జీ యువసేన సభ్యులు, పార్టీ కార్యకర్తల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నామని తెలిపారు. భగవంతుని ఆశీస్సులతో ఆయన అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే రాబోయే రోజుల్లో కాటా శ్రీనివాస్ గౌడ్ మరింత ఉన్నతమైన పదవులు అధిరోహించి పటాన్చెరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఆయనకు భగవంతుని దీవెన ఎల్లవేళలా ఉండాలని వారు ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మున్నా మన్నె రవీంద్ర, రమేష్ యాదవ్, భిక్షపతి, చంద్రశేఖర్, మల్లేష్, ఈశ్వర్ రెడ్డి, లక్ష్మీకాంత్ పంతులు, మహేష్, శ్రీకాంత్ యాదవ్, శ్రీనివాస్, చుక్కారెడ్డి, సుదర్శన్ సింగ్, కేఎస్జీ యువసేన సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక నాయకులు తదితరులు ఉన్నారు.
మరి పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో మరి యొక్క మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మన ప్రియతమ నేత, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సీనన్న అంటే నేనున్నా అని పేదల పెన్నిది, మరి ఆయన బర్త్డే, ఆయన యొక్క పుట్టినరోజును మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ మరి యొక్క పార్టీ ఆఫీస్లో చేయడం జరిగింది. మరి దీనికి మరి సీనన్న అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఆయన బర్త్డే సెలబ్రేషన్ అందరూ మరి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. మరి సీనన్న ఆయన ఈరోజు మరి వేరే దైవ దర్శనం కోసము వేరే దగ్గరికి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. అయినా కానీ ఆయన అభిమానులు మరి పెద్ద ఎత్తున వచ్చి ఇది ఈ కార్యక్రమాలు ఆయన బర్త్డే సెలబ్రేషన్ చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి సీనన్న కోసము అహర్నిశలు కష్టపడే కార్యకర్తలు ఉన్నందున మరి సీనన్న ఈ యొక్క కార్యకర్తలను అండగా ఉంటూ మరి ఆయన ప్రతి విషయంలో కార్యకర్తలు ఏ దానికైనా సరే ఆయన వెన్నంటూ ఉంటూ మరి కార్యకర్తలు కాపాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున అభిమానులు కూరగొనడం జరిగింది కాటా శ్రీనివాస్ గౌడ్. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మరి ఈ యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు మా అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున తెలియజేస్తూ ధన్యవాదాలు ముగించుకుంటాను.
పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అభిమాన నాయకుడు కాటా సీనన్న గారి సందర్భంగా ఈరోజు అభిమానులు, నియోజకవర్గంలోని అభిమానులందరూ కూడా భారీ సంఖ్యలో ఈరోజు ఇక్కడికి వచ్చేసి సీనన్న కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఎంతో సంతోషంగా సీనన్న పుట్టినరోజు అంటే వేడుకలు అంటే మా ఇంట్లో పండగలాగా ఈరోజు జరుపుకునే వాతావరణం ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, చెట్టు మీద కూర్చున్న పక్షి చెట్టు కొమ్మ బలాన్ని నమ్ముకోదు, తన రెక్కల బలాన్ని నమ్ముకున్నట్టుగా నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా తన బలాన్ని బలగాన్ని పార్టీ నమ్ముకుంటుంది. కాబట్టి ఈ బలం బలగం ఎప్పటికీ కూడా సీనన్నకు కష్టకాలంలో అయినా మంచికైనా చెడుకైనా అందరం ఎప్పటికీ సీనన్న వెంటనే ఉంటామని చెప్పేసి మీ ఈ విషయం మీకు తెలియజేస్తూ మరి సీనన్నకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషంగా ఈరోజు వ్యక్తం వ్యక్తపరుస్తున్నాం.
మా కాటా శ్రీనివాస్ గౌడ్ బర్త్డే సందర్భంగా మున్సిపాలిటీలో అందరూ కార్యకర్తలు ఒక మెసేజ్ పెట్టంగానే వీడికి వచ్చుడు. సీనన్న అభిమానం అంటే చాలా వరకు అందరికి ఉన్నది. ఒక మా సీనన్న అంటే ఒక లీడర్లను నమ్ముకోడు, కార్యకర్తలు నమ్ముకొని ముందుకు నడుస్తాడు. ఇసోటి బర్త్డేలు చాలా ఎంతో చేసుకోవాలి. ఆయన ఉన్నత స్థాయికి ఎదగాలని మా కార్యకర్తలకు ఎంతో కృషి చేసి ఆయనకు ఎంతో ఉండాలి. అంత భగవంతుడు ఆశీర్వాదం ఎప్పటికీ సీనన్న ఉంటే మాకు అందరికీ ఉన్నట్టే. సీనన్న అంటే మా అమీన్పూర్లో కాటా శ్రీనివాస్ గౌడ్ అంటే ప్రతి ఒక్క ఇంటి ఇంటికి గుర్తు. ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా మంది వచ్చినందుకు అలా కార్యకర్తలకు, కేజీ యువసేన సభ్యులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మరొకసారి అమీన్పూర్ తరపున సీనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన ప్రియతమ నేత కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పుట్టినరోజు ఇవాళ. అన్న ఎమ్మెల్యేగా గెలవకపోయినా పట్టు విడవనట్టు మొత్తం కార్యకర్తలు ఎంతో విధ ఆ, ఏ- పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఇవాళ సీనన్న అందుబాటులో లేడు అని తెలిసినా కానీ ఇంత ఇంత ఆ, కార్యకర్తలు, అభిమానులు రావడం గొప్ప విషయము. ఇందాక మన మున్నా అన్న చెప్పినట్టు పక్షులు రెక్కల బలంతో ఉన్నట్టు సీనన్న కార్యకర్తల బలము సీనన్న కార్యకర్తలకు ఉన్నట్టు ఎంతో ఆ, బలంగా ఉండడము చాలా సంతోషం. ఈ విధంగా నేను సీనన్నకు హ్యాపీ బర్త్డే చెప్పడం చెప్తున్నాయి అందరి విషయం.